భగవద్గీతలో ఉన్న ఈ శ్లోకం చూస్తే ఇది కూడా మనకు అర్థమవుతుంది. తొమ్మిదో అధ్యాయంలో నాలుగో శ్లోకం చేసుకొని కావాలి. మయా తతమిదం సర్వం జగద వ్యక్తిమూర్తినాం మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వ వస్థితః. దీని తాత్పర్యం రాసుకోండి. నేను శ్రీకృష్ణ వారు చెప్పింది, నా అవ్యక్త రూపంలో ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నాను. సమస్త ప్రాణికోట్లు నా యందు ఉన్నవి, నాకు అవి ఆధారములు కావు అని చెప్పి ఆయన చెప్పారు శ్రీకృష్ణ వారు. అంటే అంతా అయిందే, ఏమీ లేదు. అందుచేత మానవుడు తనకు లభించిన దాంతో సంతుష్టి చెందాలి. అంచేత ఈ సృష్టిలో ఎవరికి ఏది లభించినా అది అందరి కోసం అని అర్థం చేసుకోవాలి. నీ ఒక్కడి కోసం కాదు, అందరికీ పంచాలి, దాచుకోకూడదు అని బాబావారు వివరించారు.